హాయ్ అండి, ఈరోజు కేజీ చికెన్ పచ్చడి చేస్తున్నారు మా వాళ్ళు. చెల్లి మా వారు చేస్తున్నారండి. ముందుగా కట్ చేసుకున్న చికెను అలాగే చక్కగా వాష్ చేసుకుని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి చక్కగా కలుపుతున్నారు. ఇదంతా వాటర్ దిగాలండి. వాటర్ దిగిన తర్వాత చక్కగా బాయిలింగ్ చేయాలి దీన్ని. పులిహోరలో కానీ చేస్తున్నారు. కొంచెం సాల్ట్ వేసారు చూసారా, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ కలుపుకున్నప్పుడు ఉప్పు వేయవలసి వస్తుంది కాబట్టి ఉప్పు కసంగా ఉంటుందండి. అయితే వాష్ చేసిన దాన్ని మూకుట్లో వేసి చక్కగా కలియబెడుతున్నారు. ఇలా కలియబెడతాం వల్ల వాటర్ అనేది దిగిపోతుంది, మనకి వాటర్ అవసరం లేదు. చికెన్ అనేది ఎప్పుడైనా సరే నీళ్లు ఊరుతుందండి, అందుకని ఆ వాటర్ తీసేయాలి మనము. ఇలా చక్కగా మా వారు చక్కగా వేగిస్తున్నారు మూకుడులోను. నేను చికెన్ పచ్చడి చేస్తాను కుమారి అన్నారు, ఓకే అన్నాను. అయితే చేయమన్నాను పులిహోరలోకి. ఈ విధంగా అయితే చక్కగా ఉడికింది కదండి, తీసేస్తున్నారు బయటికి, వాటర్ వంపేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మటన్ అయినా చికెన్ అయినా వాటర్ అనేది కంపల్సరీ ఊరుతుందండి. ఈ విధంగా మనం ఉట్టి మూకుడులోనే ఇలా ఉడికించారు. అయితే మళ్ళీ అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసుకుని ఫ్రై చేస్తున్నారండి. ఇప్పుడు చెక్ చేస్తున్నారు, హీట్ ఎక్కింది కదా ఆయిల్. చికెన్ అయితే వేస్తున్నారండి ఫ్రై చేయటానికి. ఇది బాగా చక్కగా బ్రౌన్ కలర్ అయితే రావాలండి చికెన్ ఫ్రై. చికెన్ పచ్చడి చేస్తాను కుమారి అంటే ఓకే అన్నాను, చేయమన్నాను. కానీ చాలా టేస్టీగా వచ్చిందండి, కమ్మగా కూడా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చేస్తూ ఉంటారు కదా, నేను ఆయన చేతే చేయించాను ఈరోజు. అలాగే చెల్లెలు పిల్లలు కూడా హెల్ప్ చేశారు, వాష్ చేసి ఇవ్వటం కల్పించారు. చూసారా, ఈ కలర్ ఈ విధంగా వస్తే సరిపోతుంది. తీసేసుకుంటున్నా బయటికి. మళ్ళీ ఇంకా ఉన్నది కదా, అది కూడా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మొత్తం అన్నీ ఫ్రై చేసిన తర్వాత కారంలో కలుపుకోవాలి.
మొత్తం ఇలాగా సెపరేట్గా తీసుకుని మిగతావి కూడా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎంత ఎక్కువ బ్రౌన్ అవసరం లేదు, మరి అంత తెల్లగాను అవసరం లేదు. ఈ విధంగా ఇంత గట్టిదనం సరిపోతుంది. మనకి ఆయిల్లో కూడా వాటర్ అనేది ఉండదు. మిగతావి కూడా ఫ్రై చేసేసుకుంటున్నానండి. అదే ఆయిల్లో అలాగే మెంతులు, జీలకర్ర ఇవన్నీ పొడి చేసుకున్న పొళ్ళు మాత్రమే వేస్తున్నాము మేము. మెంతులు, ఆవాలు కంపల్సరీగా ఉండాలి ఏ పచ్చడి చేసినా. అందుకని మేము పొళ్ళు చేసుకున్నవి కలిపేసుకుంటాము. సరే, పీస్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, మొత్తం తీసేసుకున్నామండి. ఓకే, మొత్తం మీద చికెన్ ఫ్రై అయితే తీసి పక్కన పెట్టుకున్నాము. ఇదే కళాయిలో కొంచెం జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ, అల్లం అండి, అల్లం పేస్ట్ చక్కగా ఆ నూనెలోనే చక్కగా వేగించేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. స్మెల్ పోయే వరకు, అల్లం ఫ్రై అయ్యే వరకు అలా ఫ్రై చేసుకోవాలి. అయితే ఇప్పుడు ముందుగా చికెన్ వేసుకోవచ్చు, కానీ ఇది గరం మసాలా అండి. సరే, ఇవి ఇందులో అన్నీ ఉంటాయి, మెంతులు, ఆవాలు అన్నీ పొడి ఉంటుంది, ధనియాల పొడి, ఇది ధనియాల పొడి అండి. అలాగే ఇప్పుడు గరం మసాలా, ఇది గరం మసాలా అండి. తగినంత వేసుకోండి, జంపుని వేసేసారు. 1 స్పూను 2 స్పూన్ అనేది వేసుకోండి మీరు, మాకు జంప్ ప్రకారంగా చేసేసారు. ఇది గరం మసాలా, ఇందాక వేసారు కదా ధనియాల పొడి, ఇది మొత్తం 2 స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఇవన్నీ పచ్చివాసన పోయేలాగా చక్కగా ఫ్రై చేయాలి. ముందుగా చికెన్ పీస్ వేయొచ్చు, కానీ ముందుగానే మా వారు కారం కలుపుతాను కుమారి అన్నారు. సరే అన్నాను. కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోండి మీరు, ఎందుకంటే ముందుగా చికెన్ పీస్కి వేసాం కదా, దాన్ని బట్టి చూసుకుని కలుపుకోవాలి.
అలాగే కారం అండి, మీరు తినిన దాన్ని బట్టి కారం వేసుకోవాలి, మరి ఎక్కువ కారం అవసరం లేదు. 2 స్పూన్స్ అయితే వేసారు. ముందుగానే ఈ విధంగా కలిపేసుకున్నారు కాబట్టి ఇప్పుడు చికెన్ పీసెస్ వేసి కలిపేస్తారండి. ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ విధంగా. సరే, చక్కగా కలుపుతున్నారు ఇప్పుడు కారం అదిని. మనం అన్నీ గరం మసాలా అల్లము అన్నీ వేసేసుకున్నాం కాబట్టి అన్నీ ఫోర్సెస్ ఉన్నాయి ఇందులో, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ముందుగానే మనం ఫ్రై చేసుకుని చక్కగా ఆడేసుకుని ఉంచుకోవచ్చు మసాలా పళ్ళు. మేమైతే ప్యాకెట్లు రప్పించేసుకున్నాము. అంతేనండి, అయిపోయింది కాబట్టి నిమ్మకాయ మీరు 2 కాయలైతే 2, ఒకటి కాయలతో ఒకటి పిండి కలుపుకోవచ్చు. ఇది రేపటికైతే చక్కగా మగ్గి ఉంటుంది. రేపు పులిహోరలోకి మాత్రం చేశారు. అంతేనండి, ఎంతో రుచికరమైన మా వారు చేసిన చికెన్ పచ్చడి. Please like and share, subscribe. Thank you so much అండి. Watch my video. Bye bye friends.
జావ కాస్తున్నా పిల్లకి.